తెలంగాణలో Group-2 పోస్టులు 783 పోస్టులు గత బీఆర్ఎస్ ప్రభుత్వం వేసింది. దాంతోపాటు Group-3 పోస్టులు సుమారు 1388 పోస్టులు వేసింది. అయితే ఈ పోస్టులను పెంచాలి, Group-2 పోస్టులను Group-3 పోస్టులను పెంచాలంటూ అంటే డిప్యూటీ సీఎం ఛాంబర్ దగ్గర డిప్యూటీ సీఎం ప్రజావాణిలో ఇవాళ ఆ కార్యక్రమంలో భాగంగా ఇవాళ Group-2 అభ్యర్థులు అందులో వినతి పత్రం ఇచ్చి కొద్దిసేపు క్రితమే ఇచ్చి వచ్చారు. వాళ్ళని తెలుసుకుందాం అసలు ఏం జరిగింది, ఏంటి లోపల అనేది వాళ్ళని తెలుసుకుందాం. అసలు ఏం జరిగింది లోపల?
వాస్తవానికి మేము కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు 2-3 పోస్టులు పెంచి మేము ఖచ్చితంగా పరీక్షలు పెడతామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఆ నమ్మకంతో మేము ఇక్కడ ప్రజావాణి దగ్గర రావడం జరిగింది. అయితే లోపల కూడా రిప్రజెంటేషన్ ఇచ్చినాం సార్కి. అయితే మన ప్రజావాణి చైర్మన్ చిన్నారెడ్డి గారు సార్ గారు ఉన్నారు. సార్ కూడా సానుకూలంగా స్పందించినారు. ఖచ్చితంగా ప్రభుత్వం దగ్గర ఈ అంశం ఉంది, ఖచ్చితంగా మేము కూడా చెప్తామని చెప్పడం జరిగింది. కానీ ఇంకొక మాట కూడా సార్ ఏం చెప్పారంటే, ఆల్రెడీ పోస్టులు ఉన్నాయి కదా, ఉన్న పోస్టులు చదువుకోండి, మళ్ళీ ఒకవేళ జాబ్ ఇయర్ క్యాలెండర్ 2025లో ఇచ్చే ప్రయత్నం చేస్తాం, అప్పుడు మళ్ళీ కొత్త నోటిఫికేషన్ ఏమైనా వస్తే చూడండి అని చెప్పేసి కూడా ఆ విధంగా కూడా మాట్లాడే ప్రయత్నం చేయడం జరిగింది సార్.
దానికి మీరేమన్నారు?
లేదు సార్, ఖచ్చితంగా, ఎందుకంటే
మేము ఓడించింది దానికి.
మేము ఓడించింది దానికోసం కదా సార్. ఎందుకంటే మీరు పోస్టులు పెంచుతారని చెప్పేసి
783 పోస్టులకు ఉద్యోగ ఎగ్జామ్ పెడతానికి ఈ ప్రభుత్వం ఎందుకు?
ఈ ప్రభుత్వం ఎందుకు మరి ఆయన బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఉంచుకుంటున్నాం కదా మేము, కాదు ఆయన గద్దె నుంచి మరి వీళ్ళని తెచ్చుకోవడం ఎందుకు, వాళ్ళనే ఉంచుకుంటున్నాం కదా ఖచ్చితంగా.
బీఆర్ఎస్ ప్రభుత్వం. అవును
మళ్ళీ వీళ్ళని తెచ్చి వాళ్ళ గద్దె నుంచి వీళ్ళని ఉంచుకోవడం ఎందుకు, వాళ్ళనే తెచ్చుకుందాం కదా.
అవును అవును,
ఎందుకంటే ఇప్పుడు అధికారం వచ్చిన తర్వాత మొత్తం పూర్తిగా మారిపోయింది.
అంతేనా?
అధికారంలోకి వచ్చే ముందు ఒక మాట, అధికారం వచ్చిన తర్వాత ఒక మాట. ఆనాడు ప్రతి నిరుద్యోగి టీఎస్పీఎస్సీ సంబంధించి ప్రతి అశోక్ నగర్లో ఉన్న ప్రతి టీఎస్పీఎస్సీ Group-2 నిరుద్యోగి బస్సు యాత్ర చేశారు.
ఓటేసినంతసేపు ఓటు మళ్ళీ.
మొత్తం ప్రతి జిల్లా బస్సు యాత్ర చేసి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి దోహదపడ్డారు. ఎందుకంటే ప్రతి అభ్యర్థి ఎట్లా చేశారంటే తాను సొంతంగా ఎమ్మెల్యే నిలబడితే ఏ విధంగా కష్టపడతారో ఆ విధంగా కష్టపడ్డారు ప్రతి అభ్యర్థి.
ఓకే
ఎందుకు కష్టపడ్డారు? ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మా ఉద్యోగాలు మాకు వస్తాయి, నిరుద్యోగిత తగ్గుతుంది, మా ఉద్యోగాలు మాకు వస్తాయని చెప్పి చేస్తే ఈనాడు అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా నిండా ముంచే ప్రయత్నం చేస్తా ఉన్నది ఈరోజు.
ఓకే ఓకే మేడం చెప్పండి, ఎట్లా అనిపించింది? అంటే లోపలికి వినతి పత్రం ఇచ్చారు, కనిపించిన వాళ్ళ కాలు మొక్కుతున్నారు, కనిపించిన వాళ్ళ అడుగుతున్నారు. అయినప్పటికీ ఆ ప్రభుత్వం ఏమైనా ప్రభుత్వం నుంచి సానుకూల స్పందన వచ్చినట్టు అనిపిస్తుందా?
లేదు సార్, అంటే ఇది నిర్లక్ష్యంగానే వ్యవహరిస్తున్నట్టు అనిపించింది. ఎందుకంటే ఉన్న అని చెప్పేసి చిన్నారెడ్డి గారు తేల్చి చెప్పడం అయితే జరిగింది.
అంటే చిన్నారెడ్డి అందులో ఆయన పూర్తిగా అవగాహన ఉందని అనిపించిందా మీకు?
మరి నాకంత అనిపించలేదు.
చిన్నారెడ్డికి అవగాహన ఉందని అనిపించిందా? Group-2 పోస్టులు ఎన్ని ఉన్నాయి ఏందనేది?
లేదు సార్, నాకు అనిపించలేదు.
మరి అయిపోయా.
ఎందుకు అని అంటే మేము గత అంటే మేము చెప్పేది కాదు సార్, కాదు కదా సార్, ప్రభుత్వం ఆల్రెడీ చెప్పింది పోస్టులు పెంచి మీకు ఎగ్జామ్ పెడతామని. సో అలాంటప్పుడు ఆలోచించాలి కదా సార్, అలా ఎలా అంటారు? మేము ఎప్పటి నుంచో ఫినాన్షియల్గా బర్డన్స్ అన్ని భరిస్తూ ఇప్పటి వరకు వస్తున్నాం. కనీసం మీకు సరే అమ్మ పెంచే సిచ్యువేషన్ ఉంటుంది, ఒకవేళ ఆ అవకాశం ఉంటే చేస్తామని ఆ మాట కూడా అనలేదు. సో అలా అనేసారు సార్. కొంచెం బాధగా అనిపించింది. ఎందుకంటే యావత్ తెలంగాణలో ఉన్న చాలా మంది కూడా కోరుకుంటున్నారు పోస్టులు పెంచి ఎగ్జామ్ జరగాలి అని. మరి ఇది ఎక్కడ వైఖరి నాకు తెలుస్తలేదు.
ఓకే, మరి ఎట్లా తదుపరి కార్యాచరణ ఏంటి, ఏం చేస్తారు నిరుద్యోగులంతా?
ఇంకా ఏ కార్యాచరణ ఏంటిది అనేది మేము ఇంకా డిసైడ్ కాలేదు సార్. డెఫినెట్లీగా మేము చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. కంపల్సరీగా దాని అనేది మేము అనౌన్స్ చేస్తాము.
ఓకే, చెప్పండి.
వాస్తవానికి ప్రజావాణి పెట్టింది ప్రజా సమస్యలు తీరడానికి, ప్రజా సమస్యలు తీరని చెప్పేసి ప్రజావాణి పెట్టినారు. ప్రజావాణి పెట్టినారు కదా, అయితే మేము ఇందాక వస్తుంటే కూడా పోలీసులు కూడా అడ్డుకునే ప్రయత్నం చేసి మమ్మల్ని ఫోన్ చేసి బెదిరించడం, అక్రమ కేసులు పెడతాం, అక్రమంగా అరెస్ట్ చేస్తాం, అనవసరంగా లైఫ్ ఫైల్ చేస్తాం అని చెప్పేసి బెదిరించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. తెలంగాణ ఉద్యమంలోనే కొట్లాడి ఎన్నో కేసులు పెట్టుకున్నాం. ఇది మాకు పెద్ద కొద్దేం కాదు. ఎందుకంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ విధంగా ఉందో ఇప్పుడు 10 సంవత్సరాల్లో వచ్చిన వ్యతిరేకత కేవలం 6 నెలలే వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం మీద కూడా.
అంతే.
Group-2 పోస్టులు పెంచితే సానుకూలంగా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ప్రతి నిరుద్యోగి కోరుకునేది అదే కదా.
రైట్, అది ఎస్ ఎస్, ఎందుకంటే
ఎందుకంటే 700 పోస్టులతోటి ఏమైంది, జోన్ల వైపు చూసుకుంటే ఎన్ని పోస్టులు ఉన్నాయని ఒక జిల్లాకి సుమారు 2000 పోస్టులు ఆల్రెడీ ఖాళీగా ఉన్నాయి.
అవును
అధిక శాఖ కూడా ఆమోదం తెలిపింది, ఖాళీలు ఉన్నాయని చెప్పేసి కూడా చెప్పింది.
అవును
కానీ వీళ్ళకి పెంచడానికి ఏంది ఇబ్బంది అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఈరోజు ఖాళీలు ఉన్నాయి కదా ఆల్రెడీ, పెంచడానికి ఇబ్బంది ఏంది మీకు?
ఓకే, అయితే దాంతోపాటు అవునవును
మేము ఏ ప్రభుత్వం అయితే నియంత్రిత పాలన అని చెప్పేసి గద్దెలు దించి మెడల నుంచి కిందికి దించినాము, కిందికి దించి మళ్ళీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా అదే విధంగా చేస్తున్నది. మా సమస్యలు ఎవరు చెప్పుకోవాలి మరి? అధికారం తెచ్చుకుంది మేము, మేము కష్టపడి కొట్లాడింది మేము, మిమ్మల్ని అధికారం తెచ్చింది మేము. మళ్ళీ మా సమస్యలు కూడా వినకుండా ఏదో చూద్దాం చేద్దాం అన్నట్టుగా మన అశోక్ నగర్లో బల్మూరి వెంకట కానీ రిఎస్ఆర్ కానీ ఇప్పుడు పట్టించుకునే సమస్య లేదు. అశోక్ నగర్లో ఉన్న అభ్యర్థులు చిల్లరగాళ్ళు, ఇలాగ మాట్లాడరాదు, ఇదంతా ఎన్ని రోజులు చిల్లరగాళ్ళకి అవ్వలేదా?
చిల్లరగా ఎందుకు అవుతాం సార్? మాకు మా అవసరం ఉన్నంతసేపు రండి, మా ప్రాబ్లం ఇది, పదవులు పొందేదాకా మమ్మల్ని ఇది చేశారు. ఇప్పుడు మేము చిల్లర వాళ్ళం ఎట్లా అవుతాం సార్? మాకు ఫినాన్షియల్గా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మాకు ఒక జాబ్ వస్తుంది, మేము స్టేట్లో ఒక మంచి పేరుతో మేము ముందుకు పోతామంటే చిల్లరగాళ్ళు మీరు ఏం చేస్తారో తెలియదు, వాళ్ళని పట్టించుకోవద్దని ప్రభుత్వానికి మీరే ఏమంటే నిరుద్యోగుల తరపున అంత వ్యతిరేకత మీరు చూపించినప్పుడు ఖచ్చితంగా గవర్నమెంట్ ఏమైనా ఆలోచిస్తారు సార్? ఆలోచించాలి ఈ విషయాన్ని గట్టిగా.
అంటే గత 5-6 ఏళ్ళ నుంచి నోటిఫికేషన్ లేదు కదా, Group-2 కావచ్చు, 3 కావచ్చు, ఇంతవరకు 3 ఎగ్జామ్ పెట్టలేదు, అసలు పోస్టులు వేయలేదు.
అసలు ఇప్పుడు గత ఎప్పుడు 2016లో వచ్చిన Group-2 exam తర్వాత ఇప్పటికో నోటిఫికేషన్ ఇస్తే ఆ ఇచ్చిన నోటిఫికేషన్లో Group 1 paper leakage issue అయ్యి 2 టైమ్స్ కూడా జరిగే ఎగ్జామ్ ప్లస్ ఎకానమీ సిలబస్ అంతా పెంచి ఇంత స్ట్రెస్ పెట్టించిండ్రు. అట్లీస్ట్ ఇప్పుడైనా ఎగ్జామ్స్ జరుగుతాయనంటే పోస్టులు పెంచి జరిగితే కొంత గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళకి హెల్ప్ అవుతుందన్న వేలోనే మేము అడుగుతున్నాం. మీరు చెప్పకపోతే మేము అడగం కదా సార్. మాకు ప్రాబ్లం ఉంది, ఇప్పుడు పోస్టులు పెరిగితే అందరికీ న్యాయం జరిగింది సార్. మీ ఒకవేళ జరిగితే ప్రభుత్వం మీద కూడా ఒక మంచి ఒపీనియన్ అనేది మాకు ఉంటుంది సార్.
రైట్, ఏమనిపించింది చిన్నారెడ్డిని కలిసిన తర్వాత, ఆ ప్రజావాణిలో మీ సమస్య వినిపించిన తర్వాత?
మేము సార్ని కలిశాము. సారు సానుకూలంగా అయితే స్పందించారు, కానీ ప్రస్తుతానికి ఉన్న పోస్టులు రాసుకుంటూ అంటున్నారు. కాకపోతే అది కరెక్ట్ కాదు. ఎందుకంటే మేము ఇన్ని రోజులు కష్టపడి ప్రభుత్వాన్ని కూలదోషాం, కేసీఆర్ని. ఎందుకంటే ఎవరు ఊహించలేదు కేసీఆర్ కూడా ఓడిపోతాడా అని ఎవరు ఊహించలేదు, కానీ కేసీఆర్ని ఓడించాం. ఆ రోజు మరి కేంద్రంలో ఉన్న కాంగ్రెస్ నాయకులు రాహుల్ గాంధీ నుంచి కేంద్రంలో ఉన్న పెద్ద పెద్ద వాళ్ళు అందరూ వచ్చారు, తెలంగాణలోకి వచ్చారు. వచ్చి ఏం చేసారు, మీ అందరికి మేము న్యాయం చేస్తాం, పోస్టులు పెంచుతాం, మీరు మాకు గెలిపించండి. అది వాళ్ళు చెప్పిన మాటని మేము నమ్మి మేము ఊరికి పోయి మా ఊళ్ళకి పోయి మా అమ్మ నాన్న కాళ్ళ మీద పడి బతిమాలి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చినాం. తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు 6 నెలలు దాటుతుంది. కనీసం ప్రాబ్లం సాల్వ్ చేయడం కాదు కదా, చెప్పుకోవడానికి కూడా రానియట్లేరు. అధికారం ఒక్కసారి వస్తే వాళ్ళకి తలకెక్కుతున్నట్టు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళు మా దగ్గరకు వచ్చారు, అట్లనే ఉంది పరిస్థితి.
గొర్రె గుర్రం అవుతుంది అంటారు అధికారం వస్తే.
వాళ్ళు మా దగ్గరకు వచ్చారు, ఇప్పుడు మేము పట్టించుకునే పరిస్థితి లేదు.
ఇప్పుడు మేము వాళ్ళ దగ్గర పోయినా పట్టించిన పరిస్థితి.
కనీసం అపాయింట్మెంట్ ఇవ్వట్లేరు, కలుద్దామంటే కలుస్తలేరు. అంటే మేము ఒక బిచ్చగాళ్ళగా అయిపోతున్నాం సార్ ఇప్పుడు. ఎందుకంటే మేము కష్టపడ్డాం, నమ్మినాం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. మాకు ఏ పార్టీలు ఉండవు, మాకు ఆ పార్టీ ఈ పార్టీ ఉండదు. మా జాబ్లు మాకు ఇవ్వాలి, మాకు న్యాయం చేయాలి. చేయని పక్షంలో ఏం చేయాలో అది చేస్తాం, ముట్టడిస్తాం, సెక్రటరీ ముట్టడిస్తాం సార్ పక్కా.
రైట్, అంటే ఇది చెప్పండి.
ఇప్పుడు అసలు ఏ విధంగా దిగజారిపోయారు అంటేనా, ఆల్రెడీ 30,000 ఉద్యోగాలు మేము భర్తీ చేసినాం, ఉద్యోగాలు ఇచ్చినాం కూడా చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నారు. గత ప్రభుత్వం భర్తీ చేసిన ఉద్యోగాలు మేము ఇచ్చినామని చెప్పి చెప్తున్నారు. మన పాత కుండలుగా కొత్త నీళ్ళు పోసినట్టు, కుండ పాతదే నీళ్లు కొత్త అనమాట. మేము ఆల్రెడీ భర్తీ చేసినామంటారు. సీఎం గారు కూడా ఒక మీటింగ్ లో మాట్లాడుతూ ఆల్రెడీ 2 లక్షల మేనిఫెస్టో రిలీజ్ చేసినామని చెప్పేసి అంటారు. మాకైతే ఎక్కడ ఓపలే, మరి రిలీజ్ మేనిఫెస్టో ఎక్కడ రిలీజ్ చేసినా మాకు ఓపలే. సరే ఆ మేనిఫెస్టో అంటే సరే 2 లక్షల ఉద్యోగాలు అంటే కొంచెం నోటిఫికేషన్ పెద్దగా ఉంటుంది కాబట్టి ఇక్కడ Pragathi Bhavan గోళ్ళకైనా అతికిచ్చారేమో చూద్దాం అన్నట్టు వచ్చినాం మేము. మాకు ఇక్కడ కూడా ఏమో పడలే, లోపలే చూద్దాం అనుకున్నాం, ఆడ కూడా ఏమో పడలే.
రెండు సార్లు అప్పట్లో 2 సార్లు నోటిఫికేషన్ వేస్తాం ఏడాది కంటే కూడా ప్రకటనలు ఇచ్చారు.
అవును సార్, ముందు ఆల్రెడీ ఎలక్షన్ కావడానికి ముందు ప్రకటన ఇచ్చారు.
సార్ ఒక వేదిక మీద కంపల్సరీగా చెప్పిండు రేవంత్ రెడ్డి సార్, మేము అదే జాబ్ క్యాలెండర్ ఇచ్చాము, 30,000 జాబ్స్ నింపాము అని. అదేంటిదంటే గత ప్రభుత్వం ఇచ్చిన జాబ్సే కదా సార్. ఇప్పుడు ఏంటి మీరు కూడా కొన్ని పోస్టులు యాడ్ చేసి ఇంత ఉన్నాయి అని చెప్పేసి అంటే నిరుద్యోగులందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు కదా సార్.
అవును,
వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్ బట్టి మేమే చేసాము అంటే అది ఎంతవరకు కరెక్టో మరి తెలుస్తలేదు.
రైట్. హామీ ఇచ్చింది, దాంతోపాటు Group-3 కూడా పోస్ట్ పెంచుతామని హామీ ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు ఎలాంటి ఏ విధంగా అనిపిస్తుంది? ఇప్పుడు కొద్దిసేపటి క్రితం చిన్నారిని కలిస్తే ఏం చెప్పారు మీకు?
ఈ ప్రభుత్వం కూడా అంత మూర్ఖంగా పోదు. కాంగ్రెస్ ఎప్పుడు ఇంత దుర్మార్గంగా వ్యవహరించలేదు. కాంగ్రెస్ చరిత్రను చూసుకుంటే ఇంత దుర్మార్గంగా లేదు. ఈ దుర్మార్గము ఆలోచన చేపించేటటువంటి వాళ్ళు, అటువైపు అడుగులు వేపించినటువంటి వాళ్ళు, వాళ్ళిద్దరని స్పష్టంగా అనిపిస్తుంది. ఇప్పుడు మీరు అన్నారు కదా నిరుద్యోగులతో ఏం కాదు అని, ఇదే మాట బల్మూర్ గారు అన్నారు. ఆయన దగ్గర పోతే 400 300 ఉంటారు, ఇవాళ వచ్చినోడు రేపు రాడు, రేపు వచ్చినోడు ఎల్లుండి రాడు, ఏమైతే తప్ప అన్నాడు. ఆయన అనగానే ఆ నుంచి వెబ్ నోట్ వస్తుంది. ఎందుకు వస్తుంది? వీళ్ళు ఇచ్చిన కార్యాచరణ సెక్రటరియట్ ముట్టడిస్తాము.
మరి నెక్స్ట్ ఏంటి కార్యాచరణ ఏంటి?
ఈ రోజు వీళ్ళు అనుకోవచ్చు, వీళ్ళని అందరినీ ఏసీలో ఒక ఫ్రిడ్జ్లో యాపిల్ పండ్లను కూరగాయలు పెట్టినట్టు పెట్టి వీళ్ళని అందరినీ కూడా ఇది నిరుద్యోగ ప్రభుత్వము, మేము వచ్చినాక చేస్తామని చెప్పేసి ఒక మన ప్రభుత్వాన్ని ఒక ట్రాన్స్లోకి తీసుకెళ్ళారు. కాబట్టి ఆ ట్రాన్స్ నుంచి బయటికి రావడానికి 2-3 రోజులు పడుతుంది. ఇలా వాస్తవాలు బయట నిన్న మేము ఫస్ట్ నుండి కూడా చెప్తున్నా, చాలా చెప్పినాం.
బల్మూరి వెంకట్ ఎమ్మెల్సీ, దానికంటే క్యాబినెట్ ఉంటుంది, ఒక ప్రొఫార్మా ఉంటుంది, దాంతోపాటు అధికారులు ఉంటారు, టీఎస్పీఎస్సీ నిర్ణయం తీసుకోవాలి, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ క్లియరెన్స్ ఇవ్వాలి, ఇదంతా జరుగుతుంది. బల్మూరి వెంకట్ ఓ చిన్న అందులో ఒక ఎమ్మెల్సీ ఆయనతోటి ఆయననే ఫైనల్ ఎట్లా అనుకుంటారు మీరు? నిరుద్యోగులు
మీరు ఫైనల్ ఎట్లా అనుకుంటామంటే ఎవరికైనా కానీ ఏ ప్రభుత్వం అయినా మనం ఒక నలుగురు ఉన్నాం అనుకో, ఒక పని ఒక కార్యం చేస్తున్నాం అనుకో, ఒక పెళ్లి చేస్తున్నాం, ఒక ఫంక్షన్ చేస్తున్నాం, ఒక డెకరేషన్ చూసుకుంటాడు, ఒకటి వంటలు చూసుకుంటాడు, ఒకటి ఇంకొక ఏర్పాట్లు చేసుకుంటాడు. ప్రభుత్వ వ్యవస్థ అనేటటువంటిది దీన్ని నడుపుకునేటప్పుడు ఒకరిని ఒక్కొక్కరిని పనులు అప్పగిస్తారు. వీళ్ళు ఫస్ట్ నుంచి ఉన్నాము, మేమే నిరుద్యోగులను అందరిని కూడగొట్టినామని చెప్పుకున్నారు కాబట్టి మీకు అవగాహన ఉన్నది కాబట్టి ఆ సమస్య చూడమని ప్రభుత్వం చెప్పింది. కాబట్టి మరి వీళ్ళు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా. వీళ్ళు ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడానికి వీళ్ళు వారధులు, నిరుద్యోగులకు ప్రభుత్వానికి మధ్య వారధులు.
మీ నిరుద్యోగులనే ఒక యూనిటీ లేదు, ఒక సిస్టమ్ లేదు, ఎవరికి వాళ్ళు హీరోలు లెక్క, ఎవరికి వారే వివాదాస్పద వ్యాఖ్యలు చేసుకుంటూ తిరుగుతున్నారు.
ఇగో
దాంతో ఎట్లా సాధ్యమవుతుంది మీకు?
ఇది వివాదాస్పదమైన వ్యాఖ్యలు, ఇది వాస్తవం.
మీతోటి అంటే ఒక టీం వర్క్ ఎట్లా అవుతుంది?
ఇది గత ప్రభుత్వం చేసినటువంటి ఒక మోసం. ఏం చేసిందంటే విద్యార్థి సంఘాలను నాశనం చేసింది. గతంలో SFI, ABVP, PDSU, New Democracy వాళ్ళకి సంబంధించిన సంఘాలు ఇవన్నీ ఉంటుండే. వాళ్ళందరూ సమస్యను తీసుకొని వాళ్ళు పోరాడేటోళ్ళు, వాళ్ళు నాశనం చేసారు కాబట్టి ఇలా ఎవడైతే అభ్యర్థి ఎగ్జామ్ ప్రిపేర్ అవుతుండో వాడే పోరాటం చేయాలి, వాడే నోటిఫికేషన్ వేయించుకోవాలి, వాడే చదువుకోవాలి, వాడే ఉద్యోగం తెచ్చుకోవాలి, ప్రభుత్వాలను దించేది కూడా వాడే కంకణం కట్టుకోవాలి.
రైట్, అంటే ఇది ఈ విధంగా ప్రభుత్వంలో కూడా రకరకాల గ్రూపులు, ఎమ్మెల్సీ ఓ మాట, క్యాబినెట్ మంత్రులు ఓ మాట, సీఎం ఓ మాట, ఈ విధంగా చెప్తున్నారు, అభిప్రాయం చెప్తున్నారు. గత 6 ఏళ్ల నుంచి Group-2 notification మళ్ళీ రానటువంటి పరిస్థితి, 6 ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్నారు. ఇక గ్రూప్ 3 అయితే ముందు నుంచి గ్రూప్ 3 క్రియేట్ అయినప్పటి నుంచి Group-2 ఎప్పుడైతే ఏర్పాటైందో అప్పటి నుంచి గ్రూప్ 3 ఇప్పటి వరకు కూడా ఒకసారి కూడా పరీక్ష నిర్వహించలేదు, కనీసం ఒక పోస్ట్ కూడా ఇవ్వలేదు గ్రూప్ 3లో. అయితే గ్రూప్ 4 ఇంకా రిజల్ట్ రావాల్సింది. ఈ విధంగా నిరుద్యోగులు అరిగోస పడుతున్నారు, ఎంతో కష్టపడి ప్రభుత్వాన్ని మార్చుకున్నారు. ఎందుకంటే గ్రామాల్లోకి చేరుకొని గ్రామీణ తెలంగాణలో మాత్రమే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ పార్టీ గెలిచింది. దానికి కారణం ఏంటంటే నిరుద్యోగులు కూడా చాలా కీరోలు పోషించారు చెప్పొచ్చు. అలాంటిది ఓటేసినంతసేపు ఓటు మలన, ఓటు తర్వాత బోటి మలన అన్నట్టు కొద్దిసేపు క్రితం పోయి వీళ్ళు కలిసేటట్టుగా ప్రయత్నం చేస్తే చిన్నారెడ్డి దానికి ఓ ఉన్నాయి రాసుకోపోరాదు అన్నట్టు చెప్పినట్టు, దాంతోపాటు ఆయనకు పూర్తిగా అవగాహన ఉండి మాట్లాడుతున్నారో లేకుండా మాట్లాడుతున్నారో తెలియదు అన్నట్టుగా అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు నిరుద్యోగులు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఖచ్చితంగా ఇది ఏంటంటే అంత ఈజీ అంత ఆర్డినరీ సమస్య కాదు. ఎందుకంటే కొన్ని లక్షల మంది విద్యార్థుల సమస్య ఈ Group-2 సమస్య. దీని మీద ఖచ్చితంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి. పోస్టు పెంచాల్సిన అవసరం. ఎందుకు పెంచాలంటే కొంతమంది ఏజ్ అయిపోతుంది. ఎందుకంటే పంచవర్ష ప్రణాళికలు లేక వస్తున్న ఈ నోటిఫికేషన్లు Group-2 కావచ్చు, గ్రూప్ 3 కావచ్చు, గ్రూప్ 1 అయితే 10-12 ఏళ్ళు, అది పుష్కరకాల నోటిఫికేషన్ అయిపోయింది. అందుకే ఖచ్చితంగా పోస్టులు పెంచేసి పరీక్ష నిర్వహించాలి, లేకపోతే మా తడాకెందుకు చూపిస్తామంటున్నారు నిరుద్యోగులు. ఇది ఇక్కడి నుంచి అంటే ఏది పంజాగుట్టలో ఉన్న ఆ Pragathi Bhavan నుంచి ప్రజావాణి కార్యక్రమం నుంచి పరిస్థితి ఇదే అని చెప్పుకోవచ్చు. ఆ ప్రభుత్వం దీని మీద రేపు జరిగేట కేబినెట్ మీటింగ్లు కావచ్చు, దాంతోపాటు టీఎస్పీఎస్సీ ఇటు అధికారులంతా నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పుకోవచ్చు.